ప్రియుడితో కలిసి సొంత కుటుంబంలో 13 మందిన చంపిన కుమార్తె. ప్రేమించిన వారిని దక్కించుకోవడానికి చస్తామని బెదిరించే వాళ్లను మనం ఇప్పటి వరకు చూశాం. లేదంటే ఇంట్లో వాళ్లు నిద్రపోయాక ఏ అర్ధరాత్రో గోడ దూకేసి పారిపోయే వాళ్లను కూడా చూశాం. కానీ ఈ జంట మాత్రం అందుకు భిన్నంగా మరో అడుగు ముందుకేసి ఇంట్లో అందరినీ హతమార్చారు. ఒక అమ్మాయి తన ప్రేమ కోసం తన కుటుంబాన్ని మొత్తాన్ని నాశనం చేసింది. పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లో తన కుటుంబానికి చెందిన 13 మందిని చంపిన బాలికను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. యువతి ఇష్టానుసారం పెళ్లి చేసేందుకు కుటుంబ సభ్యులు సిద్ధంగా లేకపోవడంతో అమ్మాయి ఈ పని చేసినట్లు పోలీసులు తెలిపారు. ఖైర్పూర్ సమీపంలోని హైబత్ ఖాన్ బ్రోహి గ్రామంలో ఆగస్టు 19న ఈ మరణాలు జరిగినట్లు పోలీసులు తెలిపారు. అమ్మాయికి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకునేందుకు కుటుంబ సభ్యులు అనుమతించకపోవడంతో బాలిక ఆగ్రహంతో ఈ ఘాతకానికి పాల్పడింది. ఈ ఘటనలో ఆమె తన ప్రేమికుడితో కలిసి తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులకు విషమిచ్చి చంపేందుకు కుట్ర పన్నిందని పోలీసులు తెలిపారు. ఖైర్పూర్ సీనియర్ పోలీసు అధికారి ఇనాయత్ షా మాట్లాడుతూ, విషం కలిపిన ఆహారం తిన్న తర్వాత మొత్తం 13 మంది సభ్యులు అస్వస్థతకు గురయ్యారు. దాంతో వారందరినీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వారందరూ మరణించారు. వారందరికీ పోస్టుమార్టం చేయగా విషపూరిత ఆహారం వల్లే మృతి చెందినట్లు తేలింది. దీనితో పోలీసులు క్షుణ్ణంగా విచారించగా ఆ అమ్మాయి, ఆమె ప్రేమికుడు ఇంట్లో బ్రెడ్ చేయడానికి ఉపయోగించే గోధుమలలో విషం కలిపినట్లు తేలిందని తెలిపారు. అమ్మాయికి నచ్చిన అబ్బాయితో పెళ్లి చేయడానికి ఆమె కుటుంబం సిద్ధంగా లేనందున ప్రియుడి సాయంతో గోధుమల్లో విషం కలిపినట్లు బాలిక అంగీకరించిందని తెలిపారు.